అందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి మెడ నొప్పి, మెడ పట్టేయడం, తర్వాత భుజాలు లాగడం ఇవి తరచుగా వస్తూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి స్మార్ట్ మొబైల్ అని చెప్పవచ్చు. ఈ స్మార్ట్ మొబైల్ని మనం ప్రతిరోజు చాలామంది ఇవాళ నెట్ వచ్చిన తర్వాత ప్రపంచం అంతా కూడా మొబైల్లో చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మనం థియేటర్కి, సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు థియేటర్లో ఇట్లా కూర్చొని మనం ఇలా చూస్తాము, దీనివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ మొబైల్ని మనం ఇలా చూస్తాం, ఇలా ఇలా చూడం, ఇలా చూడటానికి సౌకర్యంగా ఉండదు, అది గమనించాలి మీరు. ఇలా చూస్తాం, ఇలా చాలాసేపు ఇట్లనే ఉన్నప్పుడు మెడ పట్టేస్తుంది. అంటే మెడ నరాలు బాగా వీక్ కావడం, మెడకు సంబంధించినటువంటి సమస్యలు రావడం తరచుగా మనం చూస్తూ ఉంటాం. ఇది లక్షలాది మంది ప్రజలకి ఒక స్టేజీని బట్టి, మొదటి స్టేజీ, రెండో స్టేజీ, మూడో స్టేజీ, అట్లా స్టేజీలను బట్టి అందరికీ మొదలైంది. కాబట్టి ముందు జాగ్రత్తగా నేను ఈ వీడియో ద్వారా మీకు ఈ ముఖ్యమైనటువంటి విషయం తెలియజేసి దీనికి మార్గాన్ని కూడా చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేద్దామనే ఉద్దేశంతో ఉన్నాను. కాబట్టి ఇది సర్వైకల్ స్పాండిలోసిస్ అనే సమస్యను మనం కొని తెచ్చుకున్నట్లయింది. మొబైల్, స్మార్ట్ మొబైల్ ఇలా చూడడం వల్ల ఖచ్చితంగా వస్తుంది. అంటే మొబైల్లోనే ఎక్కువ చూస్తూ ఉన్నాం. గతంలో మనం రాసేవాళ్ళం పుస్తకాలు, లేకపోతే ఏదన్నా చదువుకునేటప్పుడు ఇట్లా రాస్తూ ఉన్నప్పుడు అది పెద్ద విషయం కాదు, అది ఒక అరగంట రాస్తాం. కానీ ఇరవై నాలుగు గంటల్లో కనీసం రోజువారీలో నాలుగైదు గంటల పాటు ప్రతిరోజు ఈ మొబైల్ని ఇట్లా చూడడం ద్వారా మన ఈ సమస్యను మనం ఖచ్చితంగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. సమాజం మొత్తం దాదాపుగా అందరి దగ్గర మొబైల్స్ ఉన్నాయి ఇవాళ, స్మార్ట్ మొబైల్స్. ఇవి వాడటం వల్ల ఈ రకమైనటువంటి సమస్యలు బాగా వస్తున్నటువంటి పరిస్థితి. దీనికి మనం ముందు జాగ్రత్తగా మనం మొబైల్ని ఈ విధంగా మనం పెట్టడం, ఈ విధంగా ఈ విధంగా పెట్టి మనం చూడడం అనేది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అదొకటి. తర్వాత ఉదయాన్నే మనం నడకతో పాటు ఈ మెడ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. మెడ ఎక్సర్సైజ్లో ఈ యొక్క కుడివైపుకి ఇలా ప్రతిరోజు ఉదయాన్నే ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఈ విధంగా, మళ్ళీ ఎడం వైపు ఈ విధంగా కనీసం ఒక ఐదు నుంచి పదిసార్లు చేయాలి. తర్వాత ముందు వెనక్కి ఇట్లా, తర్వాత ఇలా, ఇవి ఒక ఐదు నుంచి పదిసార్లు చేయాలి. తర్వాత సైడ్ ఈ విధంగా మనం ఈ విధంగా ఐదు నుంచి పదిసార్లు చేయాలి. తర్వాత నెక్ని రౌండ్ చేయాలి, clock wise, anti clock wise.
ఈ విధంగా చేస్తూ ఐదు ఐదు నుంచి పది సార్లు చేస్తూ మళ్ళీ రివర్స్ మళ్ళీ వెనక్కి. ఈ విధంగా మనం మెడ ఎక్సర్సైజ్ని చేసినట్లయితే మనకి భుజం నొప్పులు కానీ సర్వైకల్ స్పాండిలోసిస్ కానీ రాకుండా ఉండడానికి, రానిటువంటి వాళ్ళు, ఆ ప్రాబ్లం లేనటువంటి వాళ్ళు కూడా చేయడం ద్వారా భవిష్యత్తులో ఆ సమస్య రాకుండా బాగా మెడ కండరాలు బాగా బలంగా తయారవుతాయి. తర్వాత ఎక్సర్సైజ్లో ఇంకోటి ప్రధానమైనటువంటిది ఈ విధంగా పెట్టేసి మనం ఈ ముద్రని పెట్టేసి ఇదిగో ఈ విధంగా ఈ విధంగా ఇవి ఒక ఐదు సార్లు రివర్స్ మళ్ళీ మళ్ళీ ఒక ఐదు సార్లు లేదా ఐదు నుంచి పది సార్లు ఈ విధంగా ప్రతిరోజు కనుక చేసినట్లయితే తప్పకుండా మీకు ఈ యొక్క సమస్య నుంచి మనం బయటపడవచ్చు. తర్వాత రానటువంటి వాళ్ళు భవిష్యత్తులో రాకుండా ఉంటుందని చెప్పేసి స్మార్ట్ మొబైల్ విషయంలో దయచేసి మళ్ళీ చెప్తా ఉన్నాను. ప్రతిరోజు చూస్తూ ఉంటాం, ప్రతి గంట గంట మనం చూస్తూ ఉంటాం కాబట్టి పొద్దున్నే లేవగానే స్మార్ట్ మొబైల్ పట్టుకుంటాము. తర్వాత నైట్ పడుకునేటప్పుడు కూడా అది చూస్తూనే పడుకున్నటువంటి పరిస్థితి.
ఎవరు
కాబట్టి భవిష్యత్తులో చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి ఏ వయసు వాళ్ళైనా దయచేసి ఈ విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పి తెలియజేస్తూ సెలవు.
ఎందుకంటే మనం నేను.